రైట్, ఓకే, కొట్టి గట్టి కూడా హెట్ రైట్.
నిలింగ క్రాస్ కొట్టగా.
ఇప్పుడు మనకి బడా దోస్తు ఐఫైలో కొత్త వేరియంట్ అండి ఇది.
ఈ i5 badge అనేటువంటిది
i5 ప్లస్తో వస్తుంది అన్నమాట మన ముందుకు. ఇంకా
పాత i5 LSతో పోల్చుకుంటే, XLతో పోల్చుకుంటే ఈ i5 ప్లస్కే ఏటి ఎక్కువ బెనిఫిట్స్ ఏమున్నాయి అనేటువంటిది మన మేనేజర్ గారు మాటలు.
మనకి వైరింగ్ అనేది కొంచెం హెవీగా వస్తుంది, దానివల్ల మీకు ఎటువంటి ఫర్దర్గా వచ్చే చిన్న చిన్న మేజర్ కంప్లైంట్స్ కానీ, అలాగే పికప్ కూడా కొంచెం.
అండ్ అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం కొత్త బండి తీసుకోవడానికి మళ్ళీ వచ్చాము. తమ్ముడు పని ఇది బండి తీసుకుంటున్నాము. తమ్ముడు చాలా ఇబ్బంది పెట్టేయడం మనల్ని, నువ్వు రావాలి రావాలన్నాడు. కాబట్టి మనం ఇంతకు ముందు ఇప్పించిన బళ్ళు వాళ్ళకి ఎవరికీ రాలేదు, కాకపోతే ఈ బండి కోసం రావాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు వేరియేషన్ అనేది కొంచెం మారింది. దగ్గర రామా, ఈ బ్యాగ్ చూపించి లోగో. వేరియేషన్ అనేది కొంచెం మారింది. ఇదే ఫస్ట్ బండి మనమే తీసుకుంటున్నాం తమ్ముడికి, i5 plus ఇది. దీని గురించి మేనేజర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి మేనేజర్ గారు, రవి గారు ఎక్కడ ఉన్నారు, మాట్లాడుతున్నారండి. నమస్తే అండి,
నమస్తే నమస్తే సార్, రవి సార్.
చెప్పండి ఈ i5 plus గురించి.
నమస్తే అండి, నేను మీ రవి రాజమండ్రి అశోక్ లేలాండ్. ఇప్పుడు మనకి బడా దోస్తు ఐఫైలో కొత్త వేరియంట్ అండి ఇది. అంటే అదే మొత్తం ఏం చేంజ్ ఉండదు, i5 ప్లస్తో వస్తుంది అన్నమాట మన ముందుకు ఇంకా. సో ఇప్పుడు నుంచి వచ్చిన తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా మనకి i5 ప్లస్తోనే వెహికల్ అనేది మేము డెలివరీ ఇవ్వగలం అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్స్ ప్లాన్ చేసుకోండి. వెహికల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, సర్వీస్ బాగుంటుంది. సో కంఫర్ట్ కూడా ఏదైనా కానీ మన బండి i5 కొట్టిన బండి ఏమీ ఉండదు. సో ఇది i5 ప్లస్తో వస్తుందండి. సో ప్లాన్ చేసుకునే కస్టమర్స్ ఏమైనా ఉంటే ఎర్లీగా ప్లాన్ చేసుకోండి. వెహికల్స్ అనేవి రెడీగా ఉన్నాయి, ఇవ్వగలం. మన ఫణి గారు మీరు చెప్పినట్లుగానే మాట్లాడాము, మంచిగా సాటిస్ఫై అయ్యారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు ఇలాగే మన కంపెనీకి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి, తప్పకుండా అండి. అయితే నేను
ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఇబ్బంది పడద్దు. యాజ్ ఏ కస్టమర్గా మీరు మా కస్టమరే, ఆయన మా కస్టమరే. ఏ టైంలో అయినా కానీ కాల్ చేయండి. 1 o'clock అయినా పర్లేదు, నైట్ టైం.
ఓకే అండి, ఈ విషయం గురించి అయితే మళ్ళీ నేను ఒక మాట చెప్పాలి. మనం ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు కాల్ చేసినా సరే రవి గారు బాగానే రెస్పాండ్ అవుతారు. అలాగే మన గ్యారేజ్ నుంచి మూర్తి గారు ఉన్నారు, ఆయన కూడా అలా బాగానే రెస్పాండ్ అవుతారు. మన గ్యారేజ్ సెక్షన్లో కానీ ఇక్కడ కానీ మనకైతే ఏ విధమైనటువంటి ఇబ్బందులు అయినటువంటి మనం ఇంతవరకు ఫేస్ చేయలేదు, రాదు కూడా బహుశా. ఓకే అండి, ఈ i5 badge అనేటువంటిది కొత్తగా లాంచ్ అయిన బండి. దీన్ని అయితే డేట్ మెన్షన్ చేయట్లేదు, మేము ముందుగానే తీసుకుంటున్నాం కాబట్టి డేట్ మెన్షన్ చేయట్లేదు. తర్వాత అఫీషియల్గా ఇది ఎప్పుడైతే లాంచ్ అవుతుందో అప్పుడు మేము డేట్ ఈ వీడియో రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే వీడియో రిలీజ్ అవుతుంది అనమాట. ఓకే, ఇది నేను చెప్పదలసింది. తర్వాత దీనిలో ఎక్స్ట్రా క్వాలిటీస్ ఏమున్నాయి, పాత i5 LSతో పోల్చుకుంటే, XLతో పోల్చుకుంటే ఈ i5 ప్లస్కే ఏటి ఎక్కువ బెనిఫిట్స్ ఏమున్నాయి అనేటువంటిది మన మేనేజర్ గారి మాటల్లో తెలుసుకుందాం.
నమస్తే సార్.
చెప్పండి మేనేజర్ గారు.
ఇప్పుడు ఈ i5 plus అనేది మనకు మార్కెట్లో కొత్తగా రావడం జరుగుతుంది, మనం ఇప్పుడుగా మాడుకుంటున్నాము. సో దీంట్లో చేంజెస్ వచ్చేసి ఏమి ఉండదండి, మనకి వైరింగ్ అనేది కొంచెం హెవీగా వస్తుంది. సో దానివల్ల మీకు ఎటువంటి ఫర్దర్గా వచ్చే చిన్న చిన్న మేజర్ కంప్లైంట్స్ కానీ చిన్న స్మాల్ కంప్లైంట్స్ కానీ ఏది కూడా ఉండదు. ఇంకా ఈ బండ్లలో ఇన్కేస్ ఉన్నా కానీ అది ఎర్లీగా షార్టేజ్ అయిపోద్ది. సో హెవీ వైరింగ్ అవడం వల్ల ఏమవుద్దంటే మీకు మార్కెట్లో సెన్సార్ కంప్లైంట్స్ అని ఇవన్నీ కూడా ఉన్నాయి చూసారా. సో దానివల్ల కొంచెం మీకు తగ్గినట్లే చాలా వరకు. చాలామంది కస్టమర్కి ఒక చిన్న మైండ్ ఒక డౌట్ ఉంటుంది, సెన్సార్ వెహికల్స్ అండి మార్కెట్లో వెళ్తే మనకి ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాము అనేది ఉంది కానీ సో మీకు ఆ ప్రాబ్లం లేదు. మన అశోక్ లేలాండ్లో అస్సలు ఉండదు మీకు. ఇన్కేస్ ఉన్నా అది మేము ఎక్స్పీరియన్స్గా మాకు 2011 నుంచి కూడా ఈ బళ్ళు మీద మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సెన్సార్లో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో వైరింగ్ కూడా మీకు హెవీ రావడం వల్ల కూడా మీకు ఇది చాలా బెనిఫిట్ అనమాట. సో అలాగే పికప్ కూడా కొంచెం ఇంతకు ముందున్న వెహికల్ మీద కొంచెం పికప్ అనేది కొంచెం చేంజ్ ఉంది. అది నేను కూడా ఆల్రెడీ డ్రైవ్ చేసి చూశాను. సో కస్టమర్స్ హ్యాపీగా మీరు దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు.
పేలోడు అది మామూలుగా అంత పాతదా సేమ్ అలాగే ఉందండి.
సేమ్ ఇంకా కంపెనీ పేలోడ్ కూడా ఏం మారలేదు సార్, సేమ్ అది 2125 ఉంది మేము పేలోడ్ కూడా. సో మీకు ఎటువంటి దాంట్లో చేంజెస్ ఏం జరగలేదు.
ఓకే అండి, Okay.
Same chassis, same engine, same tyres, same load body, పొడవు వెడల్పు సేమే అంతా కూడా. సో పేలోడ్ కూడా సేమే. మీరు ఇంతకుముందు ఎలాగైతే మీరు బండి యూజ్ చేసుకోవాలనుకున్నారో అలా యూజ్ చేసుకోవచ్చు. బట్ బెనిఫిట్ వచ్చేసి కొంచెం పికప్ అనేది బాగుంటుంది ఇంతకుముందు దాని మీద కంటే.
i5 ప్లస్లో నాన్ ఏసీ ఏసీ కూడా రిలీజ్ అవుతుంది.
అవును
ఈ LS XL అనేటువంటిది తీసేస్తారు పూర్తిగా.
అంతే సార్.
మనం ఈ బండి అయితే తీసుకెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ముహూర్తం అనేటువంటిది 12:07 బండి సెల్ఫ్ కొట్టించడం జరిగింది. ఈ బండిని ఇప్పుడు మనం కస్టమర్కి ఇచ్చేస్తున్నాం. కస్టమర్ కూడా ఇప్పుడు పిలుస్తాను, కస్టమర్ని కూడా చూద్దరు. తమ్ముడు,
వస్తే సార్.
నీ వ్యాపారం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది చక్కగా మంచి వ్యాపారం చేసుకుని దీని మీద లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అన్న.
ఓకేనా? ఈయనే మన తమ్ముడు కస్టమర్. అయితే చాలా ఇబ్బంది పడాడు ఈరోజు, వర్షం అయినా కానీ రావాలి తప్పదని అని పట్టేశాడు. నేను ఇప్పించిన బళ్ళకి ఎవరికి నేను వచ్చి రాలేదు, నువ్వు రావాలి కంపల్సరీ అని పట్టాడు పట్టు, కాబట్టి రావాల్సి వచ్చింది. ఓకే ఓకే తమ్ముడు.
Thank you అన్న.
అపోలో టైర్లు వచ్చినాయి, సేమ్ మనం ఏ కోరుకున్నాం ఏ వచ్చినాయి. మన బండికి కూడా అపోలో వచ్చినాయి, ఈ బండికి కూడా అపోలో వచ్చినాయి. మధ్యలో కొన్ని టైర్లకు వచ్చేసి సియట్ టైర్లు వచ్చినాయి. దాని గురించి కొంచెం టైర్ల గురించి కంప్లైంట్ చెప్పేవారు కొంతమంది. నేను ముందు ఇంకో బండికి ఇప్పించినప్పుడు సియట్ టైర్లు వచ్చినాయి. తన గంగరాజ్ అనే అతనికి కొంచెం ఇబ్బంది పడ్డాడు. అదే తమ్ముడికి మాత్రం మంచి టైర్లు వచ్చినాయి, అపోలో టైర్లు వచ్చినాయి. ఈ టైర్లు అయితే ఈ టైర్లు అనేటిది ట్యూబ్లతోటే ఉంటాయి, ట్యూబ్లెస్లు కాదు. ఓపెన్ చేసుకుని శుభ్రంగా పౌడర్ వేయించుకుని ఇక్కడ నక్కులు కొట్టేస్తాం అనేటువంటిది కొంచెం కంప్లైంట్గా ఉంది. ఇది అది కొంచెం చూసుకోవాలి. అది దానికి ముక్క పెట్టించుకుని పౌడర్లు వేయించుకుని అక్కడ ముక్క పెట్టింతే కనుక ఆగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే బండి లోపల ఏమన్నా మారిందా ఏంటన్నది మీకు చూపిస్తాను. అయితే ఐఫై స్టిక్కర్లు అయితే మనం ఇంకా అంటించలేదు బండికి, అంటించొద్దు అన్నాము, వర్షం కదా, తర్వాత మనం స్టిక్కరింగ్ చేయించుకునేటప్పుడు అంటించుకుందామని. స్టిక్కర్ అయితే బండిలోనే ఉన్నాయి. ఇప్పుడైతే డాష్ బోర్డు ఈ సేమ్ మనకు ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. బ్రోయర్లు కన్నా అన్నీ సేమ్ అలాగే ఉన్నాయి, మనకులాగే ఉన్నాయి. డాష్ బోర్డులో చేంజెస్ ఏమీ లేవు, ఇంకా ఏ విధమైన చేంజెస్ లేవు. సేమ్ మన బండి ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. కాకపోతే కింద ఈ i5 అనేటువంటిది ఆ కింద ఆ సీట్ కింద వచ్చేసి ఒక హోల్లా వచ్చింది. అక్కడ నుంచి డస్ట్ అనేటువంటిది లోపలికి వచ్చేస్తుంది. అది కొంచెం క్యాబిన్లో ఏసీ బండికి అనేది కొంచెం మేజర్ కంప్లైంట్గా కనిపిస్తుంది. దాన్ని రెక్టిఫై చేసుకోవాలి మనం. దాన్ని కొంచెం రేకు కట్టించుకున్నట్టయితే అది కొంచెం బాగుంటుంది. ఓపెన్ చేస్తున్నారండి, దమ్మా చూపించాను వసంత, ఇది చూపించు.
ఇదిగో ఇది ఉంది కదా, దీనివల్ల హీట్ రాదు మనకి.
హీట్ కదండి, చూస్తున్నారు కదండి. ఈ హోల్ అనేటువంటిది కొంచెం ఈ క్యాబిన్లో ఏసీ క్యాబిన్కి వచ్చేసి ఈ హోల్ అనేటువంటిది కొంచెం మేజర్ కంప్లైంట్గా అనిపిస్తుందండి. ఎందుకంటే దీంట్లో వచ్చి డస్ట్ అనేది లోపలికైతే వచ్చేస్తుంది. దీన్ని కొంచెం కంపెనీ వాళ్ళే దీనికి ఏదైనా ప్లాస్టిక్ మూతలాంటిది ఇచ్చినా లేదంటే ఏ రేకు మూతలాంటిది ఇచ్చినా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత వర్షం వచ్చినప్పుడు అది కూడా టైర్ కిందే ఉండడం వల్ల ఈ టైర్ రొటేట్ అవ్వడం వల్ల బాడీ అనేది లోపలికి వచ్చేస్తుందండి. వాటరు చెమ్మది వచ్చేస్తుంది. ఇది కొంచెం ఏదన్నా కొంచెం మూత పెట్టేసినట్టయితే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందేమని నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఇది ఒకటే అండి క్యాబిన్లో ఉన్నటువంటి కంప్లైంట్, వేరే కంప్లైంట్స్ ఏం లేవు. నెక్స్ట్ ఇంకా మనకి బండి గురించి చూపించాల్సింది బాడీ సేమ్ అండి. అయితే మనకి మీకు ముందుగా చెప్పినట్టుగా కరీముల్లా దగ్గర కట్టించట్లేదండి బండి. బండి బయటికి తీసుకెళ్ళిపోతున్నాను, వేరే చోట కట్టిస్తున్నాను. కరీముల్లా దగ్గర నా బండి కట్టించాను కదండి, ఓకే అక్కడ కట్టించాను, ఓకే బండి అయితే బాగోలేదని నేను చెప్పను, కట్టుబడి అయితే చాలా బాగుంటుంది కరీముల్లా దగ్గర, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ బండి వచ్చేసి ప్రత్యేకంగా ఇంకో చోట కట్టిస్తున్నానండి, వేరే వేరే చోట మాట్లాడుకున్నాం, అక్కడ పట్టుకెళ్తున్నాను.
అన్నయ్య.
తీసుకోండి.
అదే.
రైట్
వెనక్కి
రైట్ ఓకే, కొట్టి గట్టి కూడా హెట్ రైట్
నిలింగ క్రాస్ కొట్టగా. ఎలాగే.
ఓకే. ఇటు పెట్టండి రవి గారు. ఇప్పుడు దాకా చూపించిన బండి అయితే మనకు అనుకోవద్దు, మనది కాదు. ఏది మళ్ళీ ఇంకో బండి కొనేసాడు అని అనుకోవద్దు. వేరే ఫ్రెండ్కి నా ద్వారాగా ఇప్పించారన్నమాట. ఆల్రెడీ ఇది ఫస్ట్ టైం కాదు, ఇంకా చాలా బళ్ళు ఇప్పించాను, కానీ నేను ఎప్పుడు వీడియో తీయలేదు. ఈ తమ్ముడైతే బాగా పట్టుపట్టేశాడు. నేను ఈ బండి నువ్వు నాకు బండి డెలివరీ ఇచ్చేటప్పుడు నువ్వే బండి తీయాలి, నువ్వే బండి బయట పెట్టాలి అలాగెలాగని చెప్పి ఇబ్బంది పెట్టాడు. సరే అయితే అని చెప్పేసి వచ్చానమాట. కాకపోతే నేనైతే పెట్టలేదు, వాళ్ళతోటే పెట్టించాను. అయితే వీడియో చేయడానికి అదొక కారణం అనమాట. అది ఇదనమాట, అంతకుమించి ఏం లేదు. అయితే బాడీ క్యాబిన్ అనేటువంటిది కరీముల్లా దగ్గర బాగోలేదని నేను చెప్పను, కానీ బాగుంది వర్క్ అది చాలా బాగుంటుంది అక్కడ. కానీ వేరే చోట ఇంకో చోట ట్రై చేస్తాకే చూస్తున్నాం. మనకు దగ్గరలో అంటే కరిమల అనేటువంటిది దూరం అయిపోతుంది కదా, దగ్గర దగ్గర వెళ్ళి రావడానికి చాలా ఆయిల్ అయితే పడుతుంది మనకి. చిలకలూరుపేట అనేది మనకు దగ్గర దగ్గరగా 300 కిలోమీటర్లు వచ్చేస్తుంది. ఈ దగ్గరలోనే ఒక 60-70 కిలోమీటర్ల దూరంలో ఏదో మంచి పాయింట్ ఉందని చెప్పేసి మన వాళ్ళు చెప్తే అక్కడికి అనేసి వెళ్తున్నాను. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. మనం నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుసుకుందాం, ఓకేనా? బాయ్ అందరికి, thank you. జై డ్రైవర్.